నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని జనతా గ్యారేజ్ నేతృత్వంలో ఎనిమిది వందల ఆరవ రోజు నిరవధిక అన్నదానం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
అన్నా, ఒకసారి ఉండండి.
అన్నా నమస్కారం అన్న. ఒక్కసారి ఉండనా ఫోటో? అన్న సుబ్బనా, ఒక్కసారి ఉండనా ఫోటో? ఓకే అన్న, ఒక్కసారి ఫోటో, ఒక్కసారి నా ఇంట్లో చూడండి అలాగే.
ఐదు రూపాయలకే ఇప్పుడున్న పరిస్థితుల్లో పది రూపాయలు చేస్తారేమో అనుకున్నానండి. అయినా కానీ ఐదు రూపాయలకే ఐదు రూపాయలకే మా వాళ్ళ ఆటోలను అర్థం చేసుకొని ఆ మహానుభావుడు ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారండి. ఇప్పుడున్న ఇప్పుడున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల అన్ని నిత్యావసర ధరలు, కూరగాయల రేట్లు పెరిగిన కారణంగా నేను పది రూపాయలు చేస్తాను అనుకున్నాను, కానీ నాకంటే మళ్ళీ ఐదు రూపాయలు పెడతారని అనుకోలేదండి. కానీ నాకు ఇద్దరు ఆడపిల్లలండి. రైలు ప్రమాదంలో కాలు పోగొట్టుకున్నాను. దేవుడు ఇద్దరు ఆడపిల్లలతో ఆ మూడు వేల రూపాయలతో ఎలా లాక్కు రావాలన్న సరిగ్గా ఎలక్షన్ టైంలో నాకు చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఆరు వేలు అన్నారు. అమ్మయ్య ప్రాణాలు లేచి వచ్చింది దేవుడా, నాకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు, అన్న క్యాంటీన్ పెడుతున్నారు. ఆరు వేల రూపాయలు ఇంట్లో ఇచ్చేసి అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు మూడు పూట్ల భోజనాలు పదిహేను రూపాయలు సరిపోతాయి అనుకున్నాను. ఇప్పుడు ఏమంటున్నారంటే మా ఆడవాళ్ళు, ఇంకా చెప్పచ్చండి అన్న ఇప్పుడు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు, మీకు వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నారు కదా, పిల్లలకి విద్యా కానుక రాదు, అమ్మ ఒడి పథకం రాదని ఇంట్లో గొడవ పెడుతున్నారండి.
స్వరాజ్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ విముక్తి ఎంతోమంది కష్టం. మనం ఇప్పుడు గాంధీ గారిని వీళ్ళనే కాకుండా హైడెన్లో ఉన్న మన జలియన్ జలియన్ వాలే బాగుంది, దాంట్లో జనరల్ డయ్యర్ అని చెప్పి దగ్గర దగ్గర రెండు వేల మందిని ఒక రూమ్లో బంధించి చంపేశారు. అలాంటి వ్యక్తి తిరిగి ఇంగ్లాండ్ వెళ్ళిపోతే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మన ఉద్ధవ్ సింగ్ అనే ఒక వ్యక్తి, మన ఆంధ్రుడు, మన ఇండియన్, ఆ దేశం వెళ్ళి ఆయన చంపాడు. అంటే మన వాళ్ళు బయటకు కనిపించే వాళ్ళే కాకుండా ఇలా హైడెన్లో ఎంతోమంది ఉన్నారు మన దేశం కోసం పోరాడే వాళ్ళు. వాళ్ళందరి కోసం జై హింద్.
తెలుగు రాష్ట్ర ప్రజలందరూ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ సంబరాలు రాష్ట్రమంతటా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక జెండా ఆవిష్కరణ ప్ర ప్రోగ్రాం కాకుండా ప్రతి నిరుపేదకి అన్నదానము, వస్త్రదానము, అనేక సేవా కార్యక్రమాలతో రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు, మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ఆశీస్సులతో మరి ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా మరి మహనీయులు సంపాదించిన స్వతంత్రాన్ని మనం ఆ అందరి బాటలో నడుస్తూ ఆశయాల్ని నెరవేర్చుకుంటూ ప్రతి యువకుడు కూడా ఒక గాంధీ, ఒక మహా మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఆశయాలతో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వతంత్ర దినోత్సవం మరి ఆనాడు జగన్ ప్రభుత్వంలో మరి జగన్ ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఒక తుగ్లక్ పరిపాలనగా పరిపాలించాడు. మరి ఈ రోజు నుంచి మాకు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొక స్వతంత్రం వచ్చింది ప్రతి పేదవాడికని ఆయన నిరూపించారు. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఐదు రూపాయలకే మరి అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేస్తున్నారు. రేపటి రోజు ఆయా ఇన్ఛార్జీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి పేదవాడికి మూడు పూట్ల మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా మరి ఆ మహానుభావుడు ఎన్టీఆర్ పేరుతో మరి అన్నా క్యాంటీన్లు కూడా పెడుతున్నారు. మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఆదేశాలతో మరి ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఎనిమిది వందల తొమ్మిది రోజులు దేశ చరిత్రలోనే ఎండనక వాననక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి అండగా ఉన్న చెరుకూరి సాయిరామవర్మ గారు, ఉప్పు మురళీకృష్ణ గారు, సత్యప్రసాద్ గారు, అదేవిధముగా మన ఫౌండేషను జైబాబు గారు, ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, మండపాక వీర వెంకట సత్యనారాయణ, జగదీషు, కళ్యాణ్ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రమంతటా నా వెనక ఉండి ఈ ఏడు ఎనిమిది వందల తొమ్మిది మహోత్తరమైన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని నాకు అండగా ఉన్న టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళామణులకు, నా కుటుంబ సభ్యులకు పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ భారత్ మాతాకి.